మహేష్ బాబు సార్ ఒక ఉరుము, ఒక తురుము, ఆయన ఒక దేవుడు. ప్రజలల్లో చాలా మందికి ఆరోగ్యం బాగాలేకపోతే ఆయన ఆపరేషన్లు చేపించిన దేవుడు అండి. అలాంటి వ్యక్తి real super star in the world. జై super star.
So hi bro. So Mahesh Babu గురించి ఏం అప్డేట్ లేదు, ఏం లేదు. మరి SSMB 29 గురించి ఏం చెప్తారు?
ఏం చెప్తామంటే ఒక లయన్ ని సబ్బు రుద్ది మొత్తం బాగా మేకప్ వేసి రెడీ చేస్తున్న మా రాజమౌళి సార్. ఏంటంటే తెలుగు ఇండస్ట్రీలోనే ఒక లయన్, ఒక టైగర్ ఎవరైనా ఉన్నారంటే అది మహేష్ బాబు సార్. మహేష్ బాబు సార్ మూవీ ఒక రేంజ్ లో వస్తుంది. ఇంతకు ముందు బాహుబలి మూవీ వచ్చేటప్పుడు కూడా అట్లానే అన్నారు, 5 సంవత్సరాలు అవుతుంది, ఏంది అసలు వస్తుందా రాదా, అసలు వచ్చినా కూడా ఆడుతుందా అది ఇది అన్నారు. ఒక చరిత్ర ప్రభంజనం సృష్టించింది. అలాంటిది మా మహేష్ అన్న మూవీ ఒక రేంజ్ లో వస్తది. అందరు ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి.
ఏం చెప్తారు మరి రాజమౌళి గారి గురించి? ఏది వచ్చినా భారీ స్థాయిలోనే వస్తుంది కదా, మరి ఏం చెప్తారు?
ఏమంటే రాజమౌళి సార్ మీరు తీసే మూవీలు చరిత్రలో నిలిచిపోయేలాగా తీస్తారు. కాకపోతే ఏమిటంటే జర తక్కువ టైం తీసుకొని తొందరగా వచ్చేట్లాగా చేయండి.
సింగిల్ అంట.
ఎందుకంటే హీరోలను మర్చిపోతున్నారు మీరు సినిమా తీసే వరకు. సార్ చేసిన సేవలు కూడా చాలా గొప్పవి. మహేష్ బాబు సార్ ఎప్పుడు పబ్లిక్ లా ఉంటేనే మాకు చాలా ఇష్టము. ఎప్పుడు థియేటర్లకు వస్తా ఉండాలి. ఇక ఈసారి ఈ మూవీని తొందరగా డిజైన్ చేసి మా కోసం అందించండి. ఇంకోటి మహేష్ బాబు సార్ గురించి కొన్ని వ్యాఖ్యలు చెప్పాలంటే ఆయన హెల్పింగ్ నేచర్ లా దేవుడు అండి. నిజంగా చెప్తున్నా, ఆయన ఎంతో మంది పిల్లలకు ఆపరేషన్ చేపించిండు, ఎంతో మందిని ఆదుకున్నాడు. అసలు కొంతమంది ఎట్లుంటారు అంటే ఇక ఏం చేసినా కానీ చెప్పుకోరండి. అందుట్లో మొదటి స్థానం ఎవరిదంటే మహేష్ బాబు సార్ది.
కనిపించే దేవుడు అనుకోవచ్చా?
కనిపించని దేవుడు ఈయన.
కనిపించే దేవుడు.
కనిపించని దేవుడు అండి. ఏంటంటే కనిపించకుండా హెల్ప్ చేస్తాడు. అవన్నీ మళ్ళా వేరే వాళ్ళు తెచ్చి చూపేదాకా తెలియదు మనకి ఈయన ఇంత మంచి వ్యక్తి అనేది. అప్పుడేమో ఆయన పునీత్ రాజ్ కుమార్ సార్, ఇప్పుడేమో మన మహేష్ బాబు సార్. మహేష్ బాబు సార్ ఒక మంచి చాక్లెట్ బాయ్ దేవుడు అండి మనకి. నిజంగా చెప్తున్నా, సూపర్ స్టార్ అనేది ఓన్లీ సినిమాలలో కాదు, రియాలిటీగా అని చెప్పి నిరూపించుకున్న ఒక అతి గొప్ప హీరో, ఒక నిఖార్సైన రియల్ హీరో ఎవరంటే ఆయననే అని నేను అంటున్నాను.
ఓకే.